నూజివీడు పట్టణంలోని IIIT క్యాంపస్లో విద్యార్థుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తున్నామని క్యాంపస్ డైరెక్టర్ చంద్రశేఖర్ తెలిపారు. IIIT క్యాంపస్లో బుధవారం ఆయన మాట్లాడుతూ ప్రస్తుత వాతావరణంలో కొందరు జ్వరాలు, కడుపు నొప్పితో బాధపడుతున్న మాట వాస్తవమేనని అన్నారు. ఇతర విద్యార్థులు అనారోగ్యాలకు గురికాకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టామని డైరెక్టర్ చంద్రశేఖర్ స్పష్టం చేశారు.
ఇప్పుడు మాకు క్యాంపస్లో నిన్న మా దృష్టికి కొంతమందికి వైరల్ ఫీవర్స్ అని చెప్పి మా దృష్టికి వచ్చింది, ఒక 50-60 స్టూడెంట్స్ దాకా. ఇమీడియట్గా మేము డాక్టర్స్ని అలర్ట్ చేసి వాళ్ళకు రెగ్యులర్ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. ప్లస్ లోకల్ గవర్నమెంట్ డాక్టర్స్ని అడిగి లోకల్గా ఏమి మెడిసిన్స్ బాగా పనిచేస్తున్నాయి వాటి గురించి కొంచెం సలహా కోసము లోకల్ గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ని కాంటాక్ట్ చేశాము. అలాగే వీళ్ళకు జ్వరాలు ఉన్నాయి కాబట్టి ఫుడ్ పరంగా కొంచెం ఇబ్బంది అవుతుందని వాళ్ళకు వేరే లైట్ ఫుడ్ అరేంజ్మెంట్స్ చేయమని చెప్పి క్యాటరర్స్ చెప్పాము. అలాగే మిగిలిన పిల్లలు కూడా దీని గురించి ఇబ్బంది పడకూడదని నెక్స్ట్ 1 వీక్ 10 డేస్ మెనూలో కొంచెము స్పైసెస్ అవన్నీ తగ్గించి ఫుడ్ అరేంజ్మెంట్స్ చేశాము. అలాగే హాస్టల్లో స్వీపర్స్ వాళ్ళని నైట్ టైం కూడా షిఫ్ట్ డ్యూటీలో ఒకరిద్దరిని ఉంచి బాత్రూమ్స్ అలాంటివి కొంచెం క్లీన్ చేయించి, because ఈ సిమ్టమ్స్లో కొంతమందికి మోషన్స్ కూడా అవుతున్నాయంట, అందువల్ల వాటిని క్లీన్గా పెట్టాలని చెప్పాము. ప్లస్ క్లీనింగ్ కూడా ఈ గతంలో అయింది మా మెస్లో కాదు, అది శ్రీకాకుళం మెస్లో. మా మెస్లో ఫుడ్ పాయిజనింగ్ అవ్వలేదు. మొన్న 3 డేస్ బ్యాక్ ఒక 10 మందికి మోషన్స్ అని నోటీస్ వస్తే ఇమీడియట్గా క్యాటరర్స్ అని పిలిచి ప్రాబ్లం ఎక్కడుందో సాల్వ్ చేయండి అని చెప్పి చెప్పేశాము. తర్వాత అది సబ్సైడ్ అయ్యింది. ప్లస్ గతంలో 2 సార్లు ఫుడ్ పాయిజనింగ్ అవ్వడము అలాంటివి ఏం జరగలేదు ఇక్కడ. ఎందుకంటే మా మెస్ కమిటీ రెగ్యులర్గా విజిట్స్ చేస్తున్నాము. ఇంకా విజిట్స్ జాగ్రత్త చేయాలని ఒక్కో కమిటీ ఒక ఇద్దరు కమిటీ మెంబర్స్కి అసైన్ చేశాము, కొంచెం క్లోజ్ మానిటరింగ్ ఉంటుందని చెప్పి.
ఈ 9వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు భారీగా పిల్లలు ఇంటికి ఆరోగ్యం ఇది బాగోలేదని ఇంటికి వెళ్ళిపోయారు. ఎంతమంది వెళ్ళి ఉంటారు మొత్తం?
ఇంటికి చాలా మంది ఏం వెళ్ళలేదు, 10 మంది 15 మంది కంటే వెళ్ళలేదు. ఇప్పుడున్న కొంచెం జ్వరం ఉన్న వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళిపోతామంటే నెక్స్ట్ వీక్ ఎగ్జామ్స్ ఉన్నాయి, కొంచెం ఓపిక పట్టండి, ఎగ్జామ్ మిస్ అయితే మళ్ళా తర్వాత మీకు బ్యాక్లాగ్స్ అలా వచ్చే అవకాశం ఉంటుంది, మీకు ఊర్లో దొరికే మెడికల్ ఫెసిలిటీ మెడిసిన్స్ ఇక్కడే ఇస్తామని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేయడం జరిగింది.